ఎంతో కూర్చునే పని ఏం లేదు. కొన్ని కొన్నిసార్లు నాకు కొన్ని కొన్ని విచిత్రాలు, నాకు కూడా పాస్టర్స్ ఏమిటుంటారు మా టీము. ఒక కొమ్మ చెప్పుద్ది, అన్నా రాత్రే యేసు ప్రభు నాతో మాట్లాడిందన్నా. ఏమని మాట్లాడిందమ్మా? ఏం మాట్లాడిందమ్మా? తెల్లంగా గుడ్లు వేసుకుని వచ్చింది, మెడలో డాక్టర్ వేసుకునేది అందులో వేలాడేది అది ఒకటి వేసుకుని వచ్చింది. సరే ఏలాడేది ఏందంటే అది చూస్తారు కదట మనల్ని, అది అంటే సరేలే స్టెత్తా ఓకే మంచిది. ఆ తర్వాత మరి ఇంత కనపడి ఏం చెప్పిందామంటే ఏం మాట్లాడలేదన్నా. ఏం మాట్లాడడానికి బుద్ధి పుట్టలేదమ్మా నేనన్నా. ఏమో మరి నాకేం చెప్పుకోలేదన్నా. అసలు ఏందన్నా దాని అర్థం అంటే, ఏం లేదమ్మా, ప్రభువు నేను చూస్తూ ఉన్నాడు, నీతో ఏదో ఒక రోజు మాట్లాడతాడు, మాట్లాడిన రోజు ఏం మాట్లాడింది నాకు చెప్పు, అప్పుడు మళ్ళీ చెప్తానన్నా. అంతేనంటావన్నా? సరే. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ ప్రభు కనపడతాడు. ఎప్పుడు కనపడినా ఎంత మాట్లాడేదిలే, కనపడ్డం పోతాడు, కనపడ్డం పోతాడు. నేను అనుకుంటా మనకు ప్రభు కనపడడం అనేది సామాన్యమైన పని కాదు. ఏమొక రోజు ఎట్ట కనపడుతున్నాడా అని అంటే మా పాస్టర్ గారు అంటాడు, ఏం లేదన్నా నిన్ను తెల్లబట్టల్లో చూసేది ఆమె రాత్రి పడుకొని పాస్టర్ గురించి ఆలోచన చేస్తే నీ రూపంలో కనపడి ఉంటారు. ఆమె అందులో అప్పుడప్పుడు అంటది, సేమ్ నువ్వు వచ్చినట్టే వచ్చిందన్నా, అంత గాలికి లేడు ప్రభు నీకు కనపడ్డానికి. ఏమేన్ ఏమేన్. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూస్తారు. నీవు దేవుణ్ణి చూడాలంటే హృదయ శుద్ధి కలిగి ఉండాలి. చూసినటువంటి దేవుణ్ణి నీవు హృదయ శుద్ధి లేకపోతే అసలు చూడలేవు. ప్రభువును చూచి ఎవరు బ్రతకగలరా అని వాక్యంలో రాశారు. కాబట్టి ఇతనికి హృదయ శుద్ధి లేదు కాబట్టి కనపడగానే కళ్ళు పోయినాయి. ఇక నేనేం చేయాలంటే ఏం చేయాలనో నా సేవకుడు ఉన్నాడు, అతను చెప్తాడు చేయండి అంటే అర్థం ఏంటంటే సేవకుని దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తాడు, ఆయన చెప్పిన ప్రకారం చేయండి అని. అయితే ఈ రోజుల్లో గొప్ప గొప్ప విశ్వాసులు ఉన్నారు. సేవకుడు చెప్పేది తప్ప మిగతా అన్నీ చేస్తారు. సేవకుడు ఏం చెప్తే అది చేయడు, సేవకుడు చెప్పేది తప్ప మిగతా అన్నీ చేసి పెడతారు. నీకేం కావాలని చేసి పెడతారు. ఏం ప్రయోజనం? సేవకుడు చెప్పింది చేస్తే చాలు. ఓకేనండి, నేను ఒక విషయం చెప్తాను మీ దగ్గరికి. ఒక ఒకరోజు వివాహం జరుగుతూ ఉంది. ఆ వివాహానికి యేసు ప్రభువును ఆయన శిష్యులు పిలువబడ్డారు. ఆ వివాహంలోకి వెళితే అక్కడ వారు వారి ఆచారం ప్రకారము ద్రాక్షరసం పోసి ఆ తర్వాత భోజనాలు పెడతారు. ఈ ద్రాక్షరసం అందరికి పోయిగానే ద్రాక్షరసం అయిపోయింది. అయిపోగానే ఆ వివాహపు విందు యజమాని టెన్షన్ పడుతున్నాడు, ఏం చేయాలని అని అర్థం కాక. అప్పుడు కొంతమంది వచ్చి మరియమ్మతో, అమ్మా ద్రాక్షరసం అయిపోయింది, టెన్షన్ పడుతున్నారు, ఏం చేయాలంటే మీరు ఇదిగో ప్రభు దగ్గరికి వెళ్ళండి, ఆయన ఏం చెప్తే చేయండి అన్నారు.
అప్పుడు వీళ్ళు వెళ్ళి ప్రభుని అడగానే ప్రభు ఏం చెప్తే అది చేశాడు. ఆరు రాతి బాణలు తీసుకోండి, నీళ్ళతో నింపండి, వాటిని శుద్ధి చేసి నీళ్ళతో నింపండి అని చెప్పంటే ఈ ప్రభు ఏం చెప్పాడు అవన్నీ చేసి పెట్టారు. వెంటనే ఇక ఇప్పుడు ముంచి పోయండి అంటే అవి తీసుకుని పోసేటప్పటికి ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. Praise the lord. ఈ తాగే వాళ్ళు అంటారు, మంచి ద్రాక్షరసం దాచిపెట్టుకొని మీరు ముందు జబ్బురసం అంతా మాకు పోసినారా, ఎలా ఉంది ఇది, ఈ ద్రాక్షరసం ఇంకొంచెం పోయండి అని తాగుతున్నారు. ఈ మొదటి సూచక్రియ యేసు ప్రభు చేసినటువంటి మొదటి సూచక్రియ అది. ఈ సూచక్రియ నీళ్లను ద్రాక్షరసంగా మార్చారు. మారవడానికి గల కారణం ఏంటంటే ప్రభు చెప్పిన ప్రకారం విన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఆ మరియమ్మ కూడా ఉంటుంది, ఆయన ఏం చెప్తే చేయండి. చెప్పితే చేసేటువంటి వ్యక్తులు చాలా తక్కువ. చెప్పకుండా అటు చేసే ఎక్స్ట్రా చేసే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారు. అందుకని నా మాటేనండి, రాత్రి మీకోసం ఏర్పాటు చేయబడిన సేవకుడు ఏం చెప్తే అదే చేయండి. ఒకరోజు ఒక సేవకుడు ఒకరిని, రేయ్ టీ తీసుకురారా అన్నాడు. టీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఇక తీసుకొని వస్తున్నారు. అతనితో కూడా ఇద్దరు ముగ్గురు పాస్టర్స్ ఉన్నారు. మధ్యలోకి వస్తాను, రేయ్ టీ కింద పడాయి అన్నాడంట. టీ ఏంటి టీ కింద పడాయి అన్నాడంట. పాస్టర్ వైపు చూసి ఏంది కింద పడేయమంటాడేనా అని కింద పడేయకుండా తీసుకొని వస్తున్నాడంట. దగ్గరకు వచ్చి తాగండి అంటాడంట. కింద రా తాగండి అంటాడంట. ఇప్పుడు ఈ ఇన్నట్ట ఇన్నట్ట ఈయన ఉద్దేశం ఏంటంటే పంచదార వేస్తే టీ పొడి పోస్తే పాలు పోస్తే అసలు తాగడానికి ఎంతసేపు చేస్తే ఏంది ఊరకని ఊరక పోయమంటాడు ఈ పాస్టర్ కదా. పాస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే మనం చెప్పింది చేస్తాడా లేదా చూద్దామని. అప్పుడు అన్నాడు, ఒరే నువ్వు చెప్పింది చేసేవాడివి కాదు. ఎందుకు చెప్పింది చేయరు అంటే వాళ్ళు వేరేగా ఆలోచన చేస్తారు. పాలు పోతాయి, పంచదార పోద్ది, ఇంతవరకు పడిన శ్రమ పోద్ది. ఇది ప్రభు చూడడు, చెప్పింది చేస్తున్నావా లేదా చూస్తాడు. Amen, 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 praise the Lord. కనుక చెప్పింది చేయగలగాలి. టీ కింద పడేరా అంటానే పడేస్తే అయిపోయి. ఆయన చెప్పిండు, మనం చేసాం. ఆ దానినే సమర్పణ అని అంటారు. ఈ సమర్పణ కలిగిన ప్రజలు చాలామంది లేరు. చెప్తానే కొంతమంది సరేనని గమ్మునుంటారు, మరి కొంతమంది చెప్తే ఎనభై ప్రశ్నలు వేస్తారు మనకు. వీడికి చెప్పడం కంటే మనం ఊరకుండడం మంచిది అనిపిస్తుంది కొందరికి. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులారా, మీకు దేవునికి మధ్యవర్తిగా సేవకుని ఉంచాడు. అందుకని ప్రభు అంటాడు, నువ్వు దమస్కు పట్టణానికి వెళ్ళు, అక్కడ నా సేవకుడు ఉన్నాడు, నువ్వేం చేయాలో చెప్తాడు అది చెయ్యి. కరెక్ట్గా ఈ ఈ ప్రభు చెప్పినట్టుగానే దమస్కు పట్టణానికి వెళ్ళగానే అక్కడ దేవుని సేవకుడైనటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి ఆయన దగ్గర నిలవబడి, సౌలా సహోదరుడా అని అతని మీద చేతులు పెట్టి ప్రార్థన చేయగానే అతని కన్నుల్లో నుండి పొరలు వంటివి రాలగా అతడు చూపు పొందెను. Praise the Lord, praise the Lord. అప్పటి వరకు అతను సరైన ఆహారం కూడా తినలేదంట. ఇదేంద్రా నాకు కన్నులు బాగా కనపడుతూ ఉండే, ఇప్పుడు ఈ కళ్ళు రెండు పోయినా నా పరిస్థితి ఏందని టెన్షన్. అలాంటి వ్యక్తి చూపు పొందాడు. పొందడానికి గల కారణం ఏంటంటే అతని కళ్ళలో నుండి రెండు పొరలు రాలిపోయినాయి అంట. కళ్ళలో నుండి పొరలు. కొంతమంది ఏదైనా గర్వంగా చేస్తున్నప్పుడు ఏమంటారంటే, వీడికి కళ్ళల్లో పొర పొరలు ఎక్కినాయి, వీడికి కళ్ళల్లో పొర ఎక్కినాయి అని అంటారు. అనరా మీరంటారా? మీ సైడ్ అనరా? మా సైడ్ అంటారు. ఓకేనండి, వీడికి కళ్ళు పొరలు ఎక్కినాయి అని. వాస్తవంగా ఇది బైబిల్లో ఉండేది. ఈ సౌలు అనబడిన వ్యక్తికి కూడా కళ్ళు పొరలెక్కి ఎక్కడ భక్తి చేసుకుంటా అంటే వాళ్ళ దగ్గరికి రావడం, వాళ్ళని జరపడం. ఇక సినిమాలు.